మా కన్న తండ్రి, పాఠం చెప్పే నాకు మంచి జ్ఞానాన్ని, వినేవారికి గ్రహించుకునే మంచి మనసును దయచేయమని ఈ చిన్న ప్రార్థనని క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. నా పేరు చావా శ్రావ్య. నేను ఐదో తరగతి చదువుతున్నాను. నేను చెప్పబోయే పాఠం పేరు దేవుడు నియమించిన ధర్మశాస్త్రం ఎటువంటిది. దేవుడు నియమించిన ధర్మశాస్త్రం కీర్తనలు పంతొమ్మిది ఏడు నుంచి తొమ్మిది వచనాల ప్రకారముగా యథార్థమైనది, మనసు హృదయ మనసును తెప్పరిల్లు చేయునది, బుద్ధిహీనులకు జ్ఞానం పుట్టించునది, నమ్మదగినది, నమ్మదగినది, హృదయమును సంతోషపరచునది, కన్నులకు వెలిగించునది, సత్యమైనది, న్యాయమైనది, ని- నిర్మలమైనది.
Very good. మంచిదా?
ప్రార్థన చేసుకుందాం. ప్రియ పరలోకమందున్న మా కన్న తండ్రి, పాఠం చెప్పే నాకు మంచి జ్ఞానం ఇవ్వండి తండ్రి. వినేవారికి గ్రహించుకునే మంచి మనసు ఇమ్మని క్రీస్తునామాన్ని చిన్న ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. నా పేరు చావా సాత్విక. నేను నాలుగో తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను చెప్పబోయే పాఠం పేరు దేవుడు నియమించ దేవుడు నియమించిన ధర్మశాస్త్రం ఎటువంటి ఎటువంటిది.
The
దేవుడు నియమించిన ధర్మశాస్త్రం కీర్తనలు పంతొమ్మిదవ వచనం ఏడు నుండి తొమ్మిది వచనాలుగా తొమ్మిది వచనాల ప్రకారముగా యథార్థమైనది, ప్రాణమును తెప్పరిల్లజేయునది, నమ్మదగినది, బుద్ధిహీనులకు జ్ఞానము పుట్టించునది, నిర్దోషమైనది, హృదయమును సంతోషపరచునది, నిర్మలమైనది, కన్నులకు వెలుగునిచ్చినది, సత్యమైనది, న్యాయమైనది.
వెరీ ప్రియా కన్న తండ్రి, పాఠం చెప్పే నాకు మంచి జ్ఞానం, వినేవారికి గ్రహించుకునే మనసు క్రీస్తు పాఠం చెప్పే నాకు మంచి జ్ఞానం, వినేవారికి గ్రహించే మనసు అని క్రీస్తునామని ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
పాఠం చెప్పే నాకు మంచి జ్ఞానాన్ని.
ప్రియా పరలోకమందున్న మా తండ్రి,
ప్రియ పరలోకముందు మా కన్న తండ్రి, పాఠం చెప్పే నాకు మంచి జ్ఞానాన్ని ఇవ్వండి ప్రభా.
వినేవారికి
వినేవారు గ్రహించుకొని మనసు దయచేయమని క్రీస్తు నామని ఇచ్చిన ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
క్రీస్తునామ
దేవుడు ధర్మశాస్త్రాలు ఎటువంటివి? యథార్థమైనది, ప్రాణము తెప్పరిల్ల చేసినవి, నమ్మదగినది, నిర్దోషమైనది, హృదయమును సంతోషపరచినది, కనులకు వెలుగునిచ్చినది, సత్యమైనది, న్యాయమైనది, నిర్మలమైనది.
సరే.
కనులకు వెలుగు ఇచ్చినది.
సత్యమైనది, న్యాయమైనది, నిర్దోషమైనది, బుద్ధిహీనులకు జ్ఞానము పుట్టించినది,
నిర్దోషమైనది, బుద్ధిహీనులకు ప్రాణమును
ప్రాణము తెప్పరిల్ల చేసినవి.
చేయునది. Very good. Next.
చేసుకుందాం. ప్రియపరలోకం మా కన్న తండ్రి, పాఠం చెప్పే నాకు మంచి జ్ఞానాన్ని, వినేవారికి గ్రహించుకునే మంచి మనసును ఇమ్మని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. నా పేరు సాత్విక్. నేను చెప్పబోయే పాఠం పేరు దేవు దేవుడు అను
దేవుని ధర్మశాస్త్రం ఎటువంటిది?
దేవుని ధర్మశాస్త్రం ఎటువంటిది? యథార్థవంతుడు, ప్రేమ యథార్థమైనది, ప్రేమను
యథార్థమైనది, తెప్ప తెప్పరెల్ల
తప్పడిల్లా తెప్పరిల్ల చేయునది, నమ్మదగినది, బుద్ధిహీనులకు జ్ఞానం నేర్పు పుట్టించినది, నిర్దోషమైనది, హృదయమును సంతోషం పడి పడిచినది, నిర్మలమైనది, కన్నుకు కళ్ళకు వెలుగునిచ్చినది, సత్యమైనది, న్యాయమైనది.
పుట్టించు, సంతోషం పరచినది, వెలుగునిచ్చు. Very good. వెళ్ళు, నువ్వు వెళ్ళు.